కాంగ్రెస్ మహిళా నేత బండ్రు శోభ మాట్లాడుతూ గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ లో కేటీఆర్ మరియు ఆర్ఎస్ ప్రవీణ్ హస్తం ఉందని ఆరోపించారు. గురుకులంలో ఫుడ్ పాయిజన్ ఘటనల వెనుక కేటీఆర్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ హస్తం ఉందని కాంగ్రెస్ మహిళా నేత బండ్రు శోభారాణి ఆరోపించారు. గురుకులాల్లో, సంక్షేమ హాస్టళ్లలో జరుగుతున్న ఫుడ్ పాయిజన్ ఘటనల వెనుక ఉన్న ఒక్కో రాజకీయ కుట్రను త్వరలోనే బయట పెడతామని బండ్రు శోభారాణి అన్నారు. హాస్టళ్లలోని కొంతమందితో బీఆర్ఎస్ నాయకులు ఉన్న బలమైన పరిచయాలు, దీంతో జరుగుతున్న పరిణామాలపై ఆరా తీస్తామన్నారు. అన్ని విషయాలు బయటకు వస్తాయని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏదో ఒక రకంగా బద్నాం చేయాలని బీఆర్ఎస్ నేతలు ఇలాంటి కుట్రలకు పాల్పడుతున్నారని ఆమె ఆరోపించారు.
ఏది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఒక ఏది నిజ నిర్ధారణ కమిటీ సమ్ ఏదో కమిటీ వేసుకున్నారు. దానిలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని పెట్టారు. నేను ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, కేటీఆర్ గారి కనుసన్నల్లో బీఆర్ఎస్ పార్టీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కనుసన్నల్లో ఈ కుట్రలు జరుగుతూ ఉన్నాయి.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.